శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీరామచరిత మానసము చతుర్థ సోపానము. కిష్కింధాకాండము. దైవస్తుతి. మల్లెపూల వలె గౌరవర్ణ శోభితుడు లక్ష్మణుడు, నల్ల కలువల వలె శ్యామవర్ణ భూషితుడు శ్రీరామచంద్రుడు. వారు బలశాలురు, విజ్ఞాన ఖనులు, శోభాసంపన్నులు, శ్రేష్ఠ ధనుర్ధారులు, వేదములచే స్తుతించబడువారు, గోబ్రాహ్మణులకు ప్రియమైన వారు, మాయామానుష విగ్రహులు, ధర్మ పరిరక్షకులు, అందరికీ హితమునర్చువారు. సీతాన్వేషణా తత్పరులై పథికులై ఉన్న ఆ శ్రీరామ లక్ష్మణులు ఇద్దరూ మనకు నిశ్చయంగా భక్తి ప్రపత్తులను ప్రసాదించుదురుగాక. శ్రీరామ నామామృతము వేదములనే సముద్రమును మధించుట వలన ఉత్పన్నమైనది, కలి కల్మషములను రూపుమాపునది, శాశ్వతమైనది, పరమశివుని యొక్క అత్యంత సుందరమైన ముఖచంద్రుని యందు సర్వదా శోభిల్లున్నది, పరమశివునిచే సతతము జపించబడినది, భవ జనన మరణములనడి రోగముల పాలిటి దివ్యౌషధము, సుఖప్రదము, శ్రీ జానకీదేవికి ప్రాణప్రదమైనది. అట్టి మహిమాన్వితమైన శ్రీరామనామామృతమును ఎల్లప్పుడూ ఆస్వాదించినట్టి పుణ్యాత్ములు నిజంగా ధన్యులే. పార్వతీ పరమేశ్వరులకు నిత్య నివాస స్థానమైన కాశీక్షేత్రం మోక్షమునకు పుట్టినిల్లు, జ్ఞానమునకు గని, పాపములను హరించినట్టిది అని ఎరిగిన వారు ఆ క్షేత్రమును సేవింపకుండా ఎట్లుండగలరు? అనగా తప్పక సేవింతురు. సకల దేవతాగణములను దహించి వేయుచున్న భయంకర విషమును విషమును కృపాసింధువైన శంకరుడు పానం చేసి వారిని కాపాడెను. ఓ మూఢ మనస, అట్టి దయామయుడైన శంకరుని నీవు ఏల భజించవు? శ్రీ శ్రీరామ హనుమత్ సమాగమము, సుగ్రీవ మైత్రి. శ్రీ రఘునాథుడు ఆ పంపా సరో తీర పంపా సరోవర తీరమున ముందుకు సాగించి ఋష్యమూక పర్వతమును సమీపించెను. ఆ పర్వతం మీద సుగ్రీవుడు తన మంత్రులతో కూడి నివసించుచుండెను. అతులిత బలశాలుడైన శ్రీరామ లక్ష్మణుల రాకను గమనించి సుగ్రీవుడు అత్యంత భయాందోళనలకు లోనై ఇట్లు పలికెను. ఓ ఆంజనేయ, ఈ పురుషులు ఇరువురు అపూర్వ బలరూప సంపన్నులు. నీవు బ్రహ్మచారి వేషమును వారి కడకు పొమ్ము. వారి యథార్థ మనోభావములను తెలుసుకుని సంకేతము ద్వారా నాకు తెలియజేయము. ఒకవేళ వారు మలిన మనస్కుడైన వాలిచే పంపబడి ఉన్నచో వెంటనే నేను ఈ పర్వతం వీడి పారిపోయేదను. హనుమంతుడు బ్రాహ్మణ వేషం ధరించి అచటికి పోయి వందనమాచరించి ఈ విధంగా అడిగెను. శ్యామ గౌరవర్ణ తను శోభితులైన వీరులారా, మీరెవ్వరు? క్షత్రియ వేషధారులై వనములలో ఏల తిరుగుచున్నారు? స్వామి, కటిక నేలపై సుకుమారమైన పాదములతో కాలినడకన సంచరించుటకు గల కారణమేమి? మీ కోమల మనోహర సుందర శరీరములు ఈ అడవులలో దుస్సహమైన ఎండను గాలిని ఎట్లు సహించుచున్నవి? మీరు బ్రహ్మ విష్ణు మహేశ్వరులలోని వారా, లేక నరనారాయణులా?
మీరు జగత్తుకు మూల కారణమై అఖిల లోకములకు ప్రభువులైన భగవత్ స్వరూపుల లోకములను భవసాగరం నుండి ఉద్ధరించుచు పృథ్వీభారమును బాపుటకై మానవులుగా అవతరించి వచ్చిన వారా? శ్రీరామచంద్రుడు ప్రత్యుత్తరమిచ్చెను. మేము కోసల దేశాధిపతి అయిన దశరథుని కుమారులము. తండ్రిగారి ఆజ్ఞతో వనములకు వచ్చితిమి. నా పేరు రాముడు, ఇతడు లక్ష్మణుడు. మేము సోదరులము. మాతో పాటు ఒక సుకుమార సుందర స్త్రీ ఉండెడిది. ఆమె విదేహరాజైన జనకుని కూతురు, నా భార్య. ఆమెను ఈ వనములో ఎవడో ఒక రాక్షసుడు అపహరించినాడు. ఓ బ్రాహ్మణోత్తమ, మేము ఆమెను వెతుకుచూ తిరుగుతున్నాము. నేను మా కథను వివరించి తిని, నీవు నీ వృత్తాంతం వినిపింపుము. తన ఆరాధ్య దైవమైన శ్రీరాముని గుర్తించి ఆంజనేయుడు ఆయన చరణము చరణములపై వాలెను. శివుడు పలుకుచున్నాడు. ఉమా, మారుతి ఆనందానుభూతిని వర్ణింపజాలము. అతని తనువు పులకరించెను, నోట మాట పెగలకపోయెను. తన ప్రభువు యొక్క సుందర సురుచిర రూపం సూచిచూ నిలబడిపోయెను. తన స్వామిని గుర్తింపగలిగినందున అతని హృదయం ఆనందంతో ఉప్పొంగెను. పిమ్మట ధైర్యం వహించి స్తుతించుచూ పలికెను. స్వామి, నేను అడుగుట న్యాయమే. ఏలాన చాలా కాలం తర్వాత నాకు మీ దర్శనమైనది. అదీను మునివేషములలో కనుక నా వానర బుద్ధి మిమ్ము గుర్తించలేకపోయినది. కానీ మీరు సర్వాంతర్యామి అయ్యను మనుష్య మాత్రల వలె అడుగుచున్నారు. మీ మాయా ప్రభావానికి లోనై నా ప్రభువును నేను గుర్తించలేకపోయితిని. నేను మందబుద్ధిని, మోహవశుడను, కుటిల హృదయుడను, ఆజ్ఞానిధి అజ్ఞానిని కావున మిమ్ము గుర్తింపనైతిని. కానీ దీనబంధు, నన్ను మీరు మరచినారా ప్రభు? స్వామి, నాలో పెక్కు దోషములు కలవు. మీరు యజమానులు, నేను సేవకుడను. సేవకుడు యజమానిని స్మృతికి గురికాడు కదా, యజమాని విస్మృతికి గురికాడు కదా. మీ మాయ వలన మోహితుడైన జీవుడు మీ అనుగ్రహం చేతనే తరింపగలడు. అదియునుగాక ఓ రఘువీర, భజన మొదలగు సాధన రీతులను నేను ఎరుగను. పుత్రుడు తన తల్లిపై విశ్వాసముంచినట్లు సేవకుడు తన స్వామిపై విశ్వాసముంచి నిశ్చింతగా ఉండును. సేవకుని పాలన పోషణ భారములు ప్రభువుపైననే ఉండును అని నుడివి హనుమంతుడు వ్యాకులపాటుతో స్వామి పాదములపై పడి నిజరూపం ప్రకటించెను. అతని హృదయం ప్రేమతో నిండెను. రఘునాథుడు అతన్ని లేవనెత్తి హృదయానికి హత్తుకొనెను. ఆనందాశ్రువులచే తడిపి అతన్ని చల్లబరచుచు శ్రీరాముడు వచించెను. ఓ వానరోత్తమ, నీవు మనసులో బాధపడవలదు. నాకు నీవు లక్ష్మణుని కంటెను మిక్కిలి ప్రీతిపాత్రుడవు. అందరును నన్ను సమదర్శి అందురు, కానీ సేవకులే నాకు ఎక్కువ ప్రియమైన వారు. ఏలాన వారు అనన్య భక్తితో నాపైననే ఆధారపడి ఉందురు. ఓ హనుమంతుడా, నేను సేవకుడను. ఈ జడచేతనములన్నయో భగవంతుని రూపములే అను నిశ్చయమును కలిగి నిశ్చల బుద్ధితో దానిపైననే దృఢముగా ఉండువానిని అనన్య సేవకుడు అందరు. స్వామి ప్రసన్నుడుగా ఉండుట చూసి హనుమంతుడు లోలోన హర్షితుడయ్యను. అతని దుఃఖం మాయమయ్యను. అంతటా అతడు పలికెను, స్వామి, ఈ పర్వతంపై సుగ్రీవుడు అను వానరరాజు ఉన్నాడు. అతడు మీకు దాసుడు. అతనితో చెలిమి చేయుడు. దీనుడైన అతన్ని భయరహితుని గావింపుడు. అతడు అన్ని దిశలకును తన వానర సైన్యాలను పంపి సీతాదేవిని వెతికించును.
ఈ విధంగా అన్ని విషయాలు వివరించి హనుమంతుడు రామలక్ష్మణులను తన వీపుపై ఎక్కించుకొని సుగ్రీవుని చెంతకు చేర్చెను. సుగ్రీవుడు శ్రీరామచంద్రుని చూచి తన జన్మ ధన్యమైనట్లు భావించెను. అతడు శ్రీరాముని సాదరముగా కలిసి ఆయన చరణములకు నమస్కరించెను. రామలక్ష్మణులు అతన్ని కౌగిలించుకొనిరి. అప్పుడు కపీశ్వరుడైన సుగ్రీవుడు తన మనసులో, ఓ విధాత, వీరు నాతో చెలిమి చేయుదురా అని యోచించెను. హనుమంతుడు ఇరుపక్షముల వృత్తాంతములు వినిపించి అగ్నిసాక్షిగా ఆ ఉభయుల మధ్య ప్రీతిపూర్వకంగా దృఢమైన మైత్రిని గూర్చెను. ఇద్దరి మధ్య మైత్రి ఏర్పడిన పిదప అరమరికలు లేని అన్యోన్య స్థితి కుదురుకొనెను. అప్పుడు లక్ష్మణుడు శ్రీరామచంద్రుని గాథను సుగ్రీవాదులకు వినిపించెను. సుగ్రీవుడు కంట నీరు పెట్టి, స్వామి, మిథిలాధీశుని కుమార్తెయగు జానకీదేవి జాడ తప్పక దొరకగలదు అని పలికెను. ఒకసారి మంత్రులతో పాటు కూర్చుని నేనిచ్చట ఒక విషయం గురించి చర్చించుచుంటిని. అప్పుడు నిస్సహాయురాలై దీనంగా విలపించుచు ఆకాశ మార్గమున సీతాదేవి పోచు పోవుచుండుటను నేను గమనించి గమనించి తిని. ఆమె రామ రామ హే రామ అని విలపిస్తూ మమ్మలను చూచి ఒక వస్త్రం పడవేసెను. శ్రీరాముని కోరికపై సుగ్రీవుడు వెంటనే ఆ వస్త్రం తెప్పించి ఇచ్చెను. దాన్ని తన హృదయానికి హత్తుకొని శ్రీరామచంద్రుడు విరహతాపానికి లోనయ్యెను. సుగ్రీవుడు పలికెను, రఘువీర, చింతింపకుడు, నిబ్బరముగా ఉండుడు. నేను అన్ని విధములా మీ సేవలు చేసెదను. జానకీదేవి మిమ్ము చేరినట్టు అన్ని ఉపాయములను నడిపెదను. దయాసాగరుడును అమిత బలశాలియగు శ్రీరాముడు మిత్రుడైన సుగ్రీవుని వచనములు విని సంతోషంతో ఇట్లనెను, సుగ్రీవ, నీవు ఈ వనమున ఉండుటకు కారణమేమీ తెలుపుము. సుగ్రీవుడు ప్రత్యుత్తరమిచ్చెను, స్వామి, వాలి నేను అన్నదమ్ములము. మా అన్యోన్య అనురాగములు వర్ణనాతీతములు. మయుడు అను దానవుని కుమారుడైన మాయావి అనువాడు ఒకసారి మా కిష్కింధా నగరానికి వచ్చెను. వాడు అర్ధరాత్రి నగర ద్వారమున నిలబడి యుద్ధమునకు రమ్మని వాలిని పిలిచెను. శత్రుబలమును సహింపని వాలి వానితో యుద్ధం చేయుటకు వెడలెను. అతన్ని చూచి మాయావి పిక్కబలం చూపెను. నేనును నా అన్నను అనుసరించి తిని. ఆ మాయావి ఒక కొండ గుహలో దూరెను. అంతట వాలి, సుగ్రీవ, ఒక పక్షం దినములు ఇచ్చటనే ఉండి నా కొరకై నిరీక్షించుచుండము. నేను తిరిగి రానిచో మృతి చెందినట్లు భావించుము అని ఆదేశించి అతడు ఆ గుహలోనికి వెళ్ళెను. ఓ ఖరారి, నేను అచట నెల దినములు అతనికై నిరీక్షించి తిని. ఆ గుహ నుండి రక్తం ప్రవాహంగా రాసాగెను. ఆ మాయావి వాలిని చంపినట్లు అప్పుడు నేను తలచి తిని. వాడు బయటికి వస్తే నన్ను చంపును అని భావించి తిని కనుక గుహద్వారమునకు ఒక పెద్ద బండ నడ్డు వేసి పరిగెత్తుకుని వచ్చి తిని. రాజులేని నగరం చూసి పట్టుబట్టి మంత్రులు నన్ను కిష్కింధకు రాజును చేసిరి. కానీ వాలి ఆ మాయావిని చంపి కొలది దినముల తర్వాత తిరిగి వచ్చెను. రాజసింహాసనంపై ఉన్న నన్ను చూసి అతడి మనసులో నా ఎడ విరోధం పెంచుకొనెను. రాజ్యలోభంచే అతడు గుహ నుండి బయటకు రాకుండా నేను గుహద్వారాన్ని పెద్ద బండతో మూసివచ్చి రాజ్యాధికారం చేజిక్కించుకుంటునని అతడు తలచెను. అతడు నన్ను శత్రువుగా భావించి తీవ్రంగా కొట్టెను. నా సర్వస్వము లాగికొనెను. నా భార్యను కూడా హరించెను. ఓ కృపాలు రఘువీర, అతనికి భయపడి అన్ని లోకములలోనూ వ్యాకులపాటుతో తిరిగి తిని. మతంగముని శాప కారణాన అతడు ఈ గిరిపైకి రాజాలడు.
అయినను నేను ఎల్లప్పుడూ భయపడుచునే ఉందును. సేవకుని దుఃఖగాథను విని దీనబాంధవుడైన శ్రీరాముని భుజముల రెండును అదిరెను. ఇది శ్రీరాముని శూర లక్షణమును, వాలిని శిక్షించుటకే అతని నిశ్చయమును సూచించును. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.